పరిశుద్ధంగా జీవితం కొరకు 7 వారాలు గంతులు వేసి అనేక మందిలో సాక్ష్యం చెప్పే బాధ్యత. 25 ఏళ్ళ బట్టి ఉన్నటువంటి దెయ్యాలు ఎన్నడూ ఇందులోకి రాకూడదు. శాశ్వతంగా తరుముతున్నారు, తరుముతున్నారు. Fire, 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 release, power, power, fire, fire. పరలోక రాజ్యము వారిది. పరలోక రాజ్యం అంటే ఇలా డ్యాన్స్ చేయడం కాదు, ఇలా తిరిగడం కాదు, చర్చికి రావడం కాదు. ఏదైనా నిందలు అనుభవిస్తున్నావా, నువ్వు శ్రమలు అనుభవిస్తున్నావా? దేవుడు నీ కొరకు ప్రాణాన్ని పెట్టాడే, రక్తాన్ని కార్చాడే, నువ్వేంటి దేవుడికి ఇచ్చావు? కనీసం నేను పక్కింటి అమ్మ నేను తిడుతుంది, నోరు మూసి కోరుకుంటున్నావా? పక్కన అంత రాయి తిరిసాడు, నోరు మూసి కోరుకుంటున్నావా? జుమ్మలు లేచిపోతావు కొంతమంది, వెంటనే ఒక మాట భరించలేరు. కొంతమంది నోర్లు రాకాసు నోర్లు. ఏ ప్రభు నమ్ముకున్నావు? దేశ ప్రభువు కొడాదెబ్బతో కొట్టినప్పుడు ఎందుకు కొడుతున్నా అరిచాడా? మౌనంగా ఉన్నాడు. తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించడు. క్షమించే గుణం, క్షమాపణ గుణం, ఎదుటి వారిని క్షమించే గుణం ఉండాలి. నీ పాపాలు నా పాపాలు ఎన్నో ఎన్నో పాపాలు, ఘోరమైన పాపాలు మనము దేవుడితో రాగానే అడిగిన వెంటనే మన పాపాలు క్షమించలేదా? దేవుడు క్షమించలేదా? అటువంటి దేవుడు నువ్వు ఎదుటి వాళ్ళ పాపాలు క్షమించకపోతే దేవుడు ఇలాగ ఎలాగొస్తాడు? పరలోక రాజ్యం ఎలా వస్తుంది? అది మాకు గమనించుకోండి. తర్వాత వాక్యం చదువు.
మత్తయి సువార్త 25:30 నుంచి 34 నుంచి 54 వచనాలు.
మత్తయి సువార్త 25:34 నుంచి 40.
రాజు తన కుడివైపు ఉన్న వారిని చూచి,
రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత
నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన
ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము స్వతంత్రించుకోండి.
రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
చూసారా, శ్రమలు ఎవరైతే పడతారో, కరెక్ట్గా ఎవరైతే జీవిస్తారో, అబద్ధం చెప్పకుండా ఎవరైతే ఉంటారో, చాలామంది కొండాలు చెప్పేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకుంటున్నారు. మళ్ళీను అన్నీ ఇలాగండి అలా అలాగండి చెప్తుంటారు. నువ్వు నీ ఆత్మ నరకానికి పోతుంది, అగ్నిగుండంలో పోతుంది. గమనించుకున్నావు నువ్వు దెయ్యం ఉందని ఆలోచించుకున్నావా? కొండాలు చెప్పేవాడు నరకానికి పోతుడు, కొండములు చెప్పిన వాడు కొండాలు వెనకండి. దయచేసి దేవుని రాజ్యము పోగొట్టుకుంటారు. పరిశుద్ధతను వెతకండి. పరిశుద్ధతలో వెళ్తున్నప్పుడు శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. భరించేవాడే ధన్యుడు, వాడే నీతి కొరకు భరించేవాడు, వాడిదే పరలోక రాజ్యం. నీతి కొరకు హింసింపబడేవారు ధన్యులు. నువ్వు నీతిలో జీవిస్తున్న హింసింపడతావు, లోకం నుంచి ప్రత్యేకించబడ్డావు. కొంతమందికి ఊ అంటే బస్తా లేచిపోతారు. నేను చూస్తున్నా కొంతమంది తారాజువలా లేచిపోతారు. ఊ అంటే పడరు, ఒక మాట పడరు, పడితే ఒప్పుకోరు, యుద్ధాల్లో వెళ్ళిపోతారు. మేము కొంతమంది కొన్నిసార్లు నలిగిపోతున్నాం. మేము కూడా ఇక్కడ పనివారే ఉంటారు, స్కూల్లోనే ఉంటారు, ఎవరైనా ఏదైనా మాట అంటారు, భరించరు, భరించరు. మళ్ళీ ప్రభు నమ్ముకున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. పరలోక రాజ్యం సులువు కాదు. పరలోక రాజ్యం నిందలు భరించేవాడు ధన్యుడు. తర్వాత చదువు
రోమా 8:17.
రోమా 8:17.
మనము
మనము పిల్లల వంటి
పిల్లలమైతే వారసులము. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము.
వారసులం, దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు
క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల
ఆయనతో కూడా శ్రమపడిన ఎడల
క్రీస్తు తోడి వారసులము, తోడి వారసులము.
క్రీస్తు తోడు వారసులమా? వారసులము. యేసు ప్రభువు వారసులుగా ఉన్నారంటే మనం చిన్నపిల్లగా తయారైపోవాలి. ఎద్దుల్లాగా మనం ఉన్నాం, కానీ మనసు చిన్నపిల్ల తయారైపోవాలి. పక్కింటి వాడు ఏదైనా నీకు ఏదైనా అపకారం తలపెట్టాడు, తోటలోనో లేకపోతే మామిడికాయ ఏదో భూమిలోనో ఏదో లాగేయడం ఏదో చేసి అన్యాయం చేశారు, నువ్వు మౌనంగా ఉండాలి. దేవా చూడు మరి చాలా ఇబ్బంది పెడుతున్నారు అని మరి ప్రభుకు నువ్వు మౌనంగా ఉండము, నేను ఈ పక్ష యుద్ధం చేస్తాను. నీకు యుద్ధం చేసేవాడు ఉన్నాడే, నువ్వెందుకు యుద్ధం చేస్తావు? నువ్వు యుద్ధం చేసే దేవుడు రాడే నీ ఫీల్డ్లోకి, నువ్వు ఓడిపోతావు. నువ్వు గొప్ప యుద్ధం చేస్తావా, దేవుడు గొప్పగా యుద్ధం చేస్తాడా? వరలక్ష్మి అమ్మా దేవుడు చేస్తాడు. కనుక నువ్వేం చేయలేవు. నీ ఇంట్లో మౌనంగా ఉంటున్నావు కదా, ఎన్ని ఉన్నా సరే, భర్త లేచిపోయినా, రెచ్చారు, గోమ కొట్టినా, పళ్ళు ఊడిపోయినా, మెల్లగా ఉంటున్నావా? నువ్వు కూడా రైస్ రెత్తున్నావా? లేదు కదా. వర్షం చాలా మంచిది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. సైతాన్ కూడా రేపుతాడు మనల్ని. ఎందుకు రేపుతాడు? ఎవరి ద్వారా రేపుతాడు? క్రైస్తవుల ద్వారా, పక్కింటి వాళ్ళ ద్వారా, ఇంట్లో ఉన్న బంధువుల ద్వారా, నీ భర్త ద్వారా, నీ భార్య ద్వారా రేపుతాడు. ఎందుకు రేపుతాడు? వెంటనే నువ్వు తిరుగుబాటు అవ్వాలి. తిరుగుబాటు వల్ల దేవుని రాజ్యం నీ పేరు కొట్టేస్తాడు. తిరగబడక మౌనంగా ఉంటే దేవుని రాజ్యం నీ పేరు ఉంటుంది, జీవగ్రంథంలో నీ పేరు ఉంటుంది. లేకపోతే జ్ఞాపకార్థ గ్రంథంలోకి వెళ్ళిపోతుంది నీ పేరు. కనుక భూలోకంలో మానవుడు క్రైస్తవ జీవించడం చాలా కష్టం. ఒకసారి సౌత్ ఆఫ్రికాలో ఒక ఇంజనీర్, క్రిస్టియన్ ఇంజనీర్, ఆ కొండకి ఈ కొండకి బ్రిడ్జి కట్టమన్నారు. వెళ్ళాడు. అతను కొంతమంది ఇంజనీర్తో వెళ్ళాడు. లోయలో గుడారాలు వేసుకొని, అదంతా అడవి, ఆ కొండమే కొండమీకి బ్రిడ్జి కట్టాలి, గుడారాలు వేసుకుంటున్నారు. యువతల కొండ మీద దుండగులు ఉన్నారు. రాత్రులు ఊర్లోకి వెళ్తారు, కత్తులు తుపాకీలు పట్టుకుని. ధనవంతులు పాడు చేస్తారు, చంపేస్తారు, ఆ ధనాన్నంతా లాక్కెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు అలా జరుగుతుంది. ఇతను క్రిస్టియన్. ఇతను లోయలో ఉండి గుడారం ఇచ్చుకొని ఆ సౌత్ ఆఫ్రికాలో ఉన్న ఆ దొండగలు, ఆ రౌడీసు, అంతగలు వారి గురించి రోజు ప్రార్థన చేస్తున్నాడు. క్రైస్తవుడు అన్నవాడు ఎవడైనా నువ్వు ఉన్న ఊర్లో పక్కింటి వాడు మారలేదు, వారి గురించి ఏమైనా ప్రార్థన చేసి ప్రభు పక్క నడిపిస్తున్నావా? ఏంటి నీ బాధ్యత తీసుకున్నావు? నీ ఆత్మతో ఏం వ్యాపారం చేస్తున్నావు? ఆ ఇంజనీర్కి ఏం పోయింది? వాళ్ళు రౌడీలు, తుపాకులు ఉన్న వాళ్ళ దగ్గర ఇద్దరు ఏమీ లేదు. అప్పుడు వాళ్ళు యేసు ప్రభు అంటే వాళ్ళు పడదు దొంగలకు. ప్రార్థన చేసి ప్రార్థన చేసి దేవుడు గైడెన్స్ ఇచ్చినప్పుడు మా కొత్త నిబంధన గ్రంథం ఒకటి పట్టుకుని తాడు వేసుకొని ఎక్కి రాత్రిపూట ఎక్కి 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 ఆ బైబిల్ అలా గిరాటేశాడు. ఆ దొంగలు తిరుగుతున్నారు ఇటు అటు తుపాకీతో. ఒక లైట్ దగ్గర పడింది ఈ యొక్క కొత్త నిబంధన బైబిల్.
బైబిల్ పడగానే చూసేటి బైబిల్ అని, బైబిల్ అంటే అసహ్యం, బైబిల్ ముట్టుకోడు, బైబిల్ చదవడు, అంత దుర్మార్గులు వాళ్ళు. అయితే బైబిల్ విడిపడి ఉంది లైట్ దగ్గర, చూస్తున్నాడు, సరే అని అనుకున్నాడు. మళ్ళీ వెళ్తున్నాడు, ప్రచారం చేస్తాడు, మళ్ళీ మనసు లాగుతుంది, ఏంటిది చూద్దామని దగ్గరికి వెళ్ళాడు. అది పట్టుకున్నాడు. అందరూ ఒక వాక్యం ఉంది, హంతకులు, నరహంతకులు, వ్యభిచారులు, దొంగలు, వీళ్ళందరూ అగ్ని గంధముతో అగ్ని గంధముతో మండు గుండములో పాలు పొందుదురు, ఇది రెండవ మరణం అని ఉంది.
మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ.
వీడు దొంగ, హంతకుడు. సరిగ్గా వీడితో మాట్లాడుతుంది ఆ వాక్యం. చూశాడు, తీసుకున్నాడు. బైబిల్ పట్టుకోలేనివాడు బైబిల్ పట్టుకున్నాడు. దేవుని వాక్యం అంత మ్యాగ్నెట్ పవర్. గుడారాలకు వెళ్ళాడు, చదవడం ప్రారంభించాడు, తన మనసు మార్చుకున్నాడు. మార్చుకొని దొంగతనం చేసేటప్పుడు ఒకసారి అతనికి పోలీసులు తుపాకీతో పేల్చేస్తే చెయ్యి కాలిపోయింది. చెయ్యి తర్వాత తీస్తారు, కుడి చెయ్యి ఏదో. ఒకసారి రాజమండ్రిలో వచ్చారు, సౌత్ ఆఫ్రికా. వీడు మాట మాత్రం కాదు, ఆ దొంగల వేషం అందరూ కూడా మార్చేశాడు, చెప్పకూడదు. వాళ్ళందరూ మారిపోయారు, అందరూ సువార్తలు అయిపోయారు. వారు అన్ని చోట్ల తిరుగుతూ గుర్రాల మీద వస్తారు. వాళ్ళు వచ్చి అలా సువార్త చేసి సాక్ష్యం చెప్పాడు. ఆ ఇంజనీరుకి అతని అకౌంట్లో ఆ అకౌంట్ పడుతుంది లేదా, ఇది శ్రమ పడ్డాడో లేదా, ప్రాణాన్ని కూడా త్యాగం చేసి బైబిల్ ఇస్తున్నాడు. దొంగలని తొమకతే పేల్చేసినా పోతాడు. పరలోక రాజ్యం వారిది. ఒకసారి గుడి మీద చేసి చేసుకో. నువ్వు ఇంట్లో ఉంటున్నావు, తింటున్నావు, పడుకుంటున్నావు, తింటున్నావు, పడుకుంటున్నావు, బయట ఉద్యోగంగా అంతా తిరుగుతున్నావు, తాగుతున్నావు, తందానా వేస్తున్నావు, అన్నీ వేస్తున్నావు. మీ ఊర్లో వాడికి, మీ ఇంటి పక్క వాడికి సువార్త చెప్పేవా నువ్వు? సువార్త చెప్పాలంటే ఈ క్యారెక్టర్ బాగోవాలి. ఇంట్లో భార్య బిడ్డ జాగ్రత్త చూసుకోవాలి, భర్తను జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రేమించాలి. ఇంట్లో వాళ్ళు చూసుకొని బయటకే సువార్త చెప్తా నువ్వు.
కాబట్టి అలా కనీసం అలా ఊర్లో వారు కానీ ఎవరికైనా ఒక్కరిని ఎవరైనా సంఘాన్ని నడిపించావా? అదే నీకు దీవెన. భూలోకంలో ఉండగా నీకు ఇచ్చేది అదే నీకు ఆశీర్వాదం, అదే నీకు ఇచ్చాడు నీ పని చేయడానికి. సువార్త చేసిన వారు ధన్యులు, ఆత్మ సంపాదించేవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది, వారిదే పరలోక రాజ్యం. కనుక ఈ లోకమంతా సిద్ధముగా ఉంది. నువ్వు ఏంటి దేవుడికి ఇచ్చావు? నువ్వు మారావా అని అడుగుతున్నా, మారుమనసు వచ్చిందా అని అడుగుతున్నా, నీ చెత్త ఫ్రెండ్షిప్ మారుతున్నా మారిందా అని అడుగుతున్నా, అమాయక ఫ్రెండ్షిప్ మారిందా అని అడుగుతున్నా, అబద్ధ ఫ్రెండ్షిప్ మారిందా అని అడుగుతున్నా, పెళ్ళైనా తప్పుడు జీవితం మారావా అని అడుగుతున్నా. మారకపోతే నరకానికి సిద్ధపడు, మారితే దేవుని రాజ్యానికి సిద్ధపడవు. దేవుని రాజ్యం మనకి శాశ్వతం. తర్వాత వాక్యం చదువు, హెబ్రీయులు 12:23.
పరలోకమందు వ్రాయబడిన
పరలోకమందు వ్రాయబడిన
జ్యేష్ఠుల సంఘమును
జ్యేష్ఠుల సంగమా
వారి మహోత్సవములకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ స్థితి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును
న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ స్థితి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును కొత్త నిబంధనకును
కొత్త నిబంధనకును మధ్యవర్తి అయిన యేసు వద్దకును
మధ్యవర్తి అయిన యేసునకును
హేబెలు కంటే వారి శ్రేష్టము మరీ శ్రేష్టముగా పలుకు ప్రోషణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
అది ఇంతవరకు లోకంలో ఉన్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కార్చిన రక్తం దగ్గరకు వచ్చాం. ఎందుకు ఆ రక్తం ఏం చేస్తుంది? నీ హృదయంలో ఉన్న చెత్తనంతా కాల్చివేస్తుంది. ఆయన దగ్గర రావాలి, ఒప్పుకోవాలి, విడిచిపెడుతున్నాను ప్రభువా అని అడగాలి. విడిచిపెట్టలేకపోతున్నాను ఈ ఫ్రెండ్షిప్, ఈ బంధువులు విడిచిపెట్టలేకపోతున్నాను, ఈ చెడుతనములు విడిచిపెట్టలేకపోతున్నాను, ప్రభా విడిచిపెట్టడానికి శక్తిని దయచేయి. ప్రభువుని అడగాలి. పరలోక రాజ్యం కావాల్సి వస్తే అడగాలి. అడిగితే దేవుడు అడుగుడి ఇయ్యబడిన ప్రకారంగా దేవుడు నువ్వు పరిశుద్ధి గురించి అడుగుతున్నావు కాబట్టి, ఈ లోక సంబంధం వాటికి అడగటం లేదు కాబట్టి దేవుడు తప్పకుండా దయచేస్తాడు. ఎంచేదంటే చంటి పిల్ల వాళ్ళ మారిపోయాను, ఇంతమందులుగా ఉన్న క్రూరత్వం పోయింది, మౌనంగా ఉంటున్నావు, ప్రేమతో నిండిపోయావు, అందరినీ ప్రేమిస్తున్నావు, దుష్టుని ప్రేమిస్తున్నావు, దుర్మార్గులు ప్రేమిస్తున్నావు, ఇంతవరకు ఉన్న స్నేహాన్ని విడిచిపెట్టావు, లోకాన్ని ప్రేమించడం లేదు, లోకంలో ఉన్న ఆస్తులను ప్రేమించడం లేదు, నీ ఆత్మను ప్రేమిస్తున్నావు, ఎదుటివాడు ఆత్మను ప్రేమిస్తున్నావు. కనుక పరలోక రాజ్యం నీది.
ఆత్మ ప్రేమించండి. నాకు ఆ బిల్డింగ్ కావాలి, ఈ బిల్డింగ్ కావాలి కాదు. మనం 1000 ఏళ్ళ పరిపాలన మళ్ళీ భూలోకానికి వస్తాం. భూలోకానికి వచ్చిన తర్వాత ఇక భూలోకంలో ఇల్లు లేని వారందరూ కూడా అమెరికాలో పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. 103 అంతస్తులు, 100 అంతస్తు బిల్డింగ్స్ ఉన్నాయి. నీకు ఇల్లు లేదనుకో, అప్పుడు వచ్చినప్పుడు అప్పుడు కానీ నువ్వు పరిశుద్ధంగా పరలోకానికి వెళ్ళి 1000 ఏళ్ళ పరిపాలన తిరిగి భూమి మీదకి వస్తే అప్పుడు దాసు ఇస్తాడు ఆ బిల్డింగ్. దాసు నువ్వు తీసుకో, 103 అంతస్తులు. పరిమళ ఏం పేరు? శ్రేష్టమా లక్ష్మి. ఇదిగో నీ భూలోకం ఇల్లు లేవు కదా, కమల ఇల్లు ఉంది కదా, ఇదిగో ఆ పక్క ఉన్నటువంటి నీలిమ కట్టుకుంది పెద్ద బిల్డింగు, అది నీకే అంటాడు. అలాగే ఇస్తాడు. రావులను తీసుకున్నవాడా నీకే పెద్ద బిల్డింగ్, గడ్డాల మిసాలు పెంచినవాడా జాగ్రత్త. అందుచేత మనకి ఇల్లు లేవని, ఆస్తులు లేవని మరి బాధపడకండి. బైబిల్లో ఉన్నది బంగారు వీధిలో పారవేయబడి దినం వస్తుంది. ఇప్పుడు 5,000 రూపాయలు తులం త్వరలో పెడుతున్నాడు. ఇంకా అప్పుడు అంత ఎంతకాలం లక్ష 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 అన్నారు. మెడలో పోసుకొని 2 తులాలు వేసుకుంటా, అబ్బా 2 లక్షలు 2 లక్షలు ఇలా దీన్ని అనుకుంటున్నా కానీ లోపల ఉన్న ఆత్మ ఏమైపోద్దో నాకు గమనించట్లేదు. 2 లక్షల కన్నా 2 కోట్ల కన్నా విలువైంది, కోటాను కోటి విలువైంది నీలో ఉన్న ఆత్మ. అది మాత్రం గమనించుకోండి. ఆత్మను కాపాడుకోండి, ఆత్మను పరిశుద్ధపరచుకోండి. ఇంకా ఏమైనా ఉంటే, దేవునికి ఇష్టమైన గుణగణాలు ఉంటే అన్నీ విడిచిపెట్టండి. ఫ్రెండ్షిప్ విడిచిపెట్టండి. ముఖ్యంగా ఫ్రెండ్షిప్. క్రైస్తవులు ఉన్నారు దొంగలు కనుక చాలా ప్రమాదం. నమ్మకాద క్రైస్తవులు, వేషధార క్రైస్తవులు, అలవాటు క్రైస్తవులు, వ్యభిచార క్రైస్తవులు అనేక మంది ఉన్నారు. వాళ్ళతో స్నేహం మానండి, మానండి. వాళ్ళు ఏమనుకుంటే నీకేమి? నీకు దేవుడు కావాలి, దేవుని రాజ్యం కావాలి. భూలోకులన్నీ విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. అలాగనే ప్రభులో రాకముందు 2 జిల్లాల యూనియన్ నాయకుడిని, స్టేట్ బ్యాంక్ యూనియన్ నాయకుడు, ఎక్కడెక్కడ ఎవరు బ్యాంక్ మేనేజర్తో కూడా మాట్లాడి నేను పలానా పంపిస్తాను ఉద్యోగం వేయి అని చెప్పేవాడిని. అలాగే ఉద్యోగులు ఎంతమందిగా వేయించాను, లంచాలు తీసుకుంది. ఊరిని వేయించాను కదా, లంచం పడాలి కదా బరువు. ప్రభు నమ్మనప్పుడు ప్రభు నమ్మిన తర్వాత ఇవన్నీ విడిచిపెట్టి సాత్వికంగా అందరూ నా దగ్గర టేబుల్ చుట్టూ వచ్చి నన్ను హేళన చేసేవారు. ప్రభు నమ్ముకున్నాడు రేడు, యేసుభక్తుడైపోయాడు, యేసుభక్తుడైపోయాడు. చూడండి అలా యూనియన్ నాయకుడిగా చేయడట, మనకు నాయకుడిగా ఉండడట, అన్ని వ్యసనాలు మానేశాడు. నన్ను హేళన చేశారు, నా టేబుల్ చుట్టూ హేళన చేశారు. దేవుడి దగ్గర కన్నీరు కార్చాను, హేళన భరించాను, బాధలు పడ్డాను. ఒకడైతే ఎన్నెన్నో రకరకాల తిట్లు తిట్టాడు. నేను దేవుడి దగ్గర కన్నీరు కార్చాను, మౌనంగా ఉన్నాను. వారం రోజుల్లో 10 ఏళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర కుండి ఉంటే నీళ్ళ కుండిలో పడి చచ్చిపోయింది. నువ్వు మౌనంగా ఉండు, నేనే పరిశోధన చేస్తాను. అయిపోయి బాధపడ్డాను. ప్రభా ఏంటి, కొన్నాళ్ళు అయిపోయింది. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత మా బాధలో ఇంకేమనలేదు, మేము బాధపడ్డాం. నెల 2 నెలలు సుమారు గ్యాప్ ఇచ్చాడు. మళ్ళీ నన్ను హేళన చేయడం మొదలుపెట్టాడు. నేను బ్యాంక్ సీట్లో, అకౌంటెంట్ సీట్లో ఉన్నాను. రకరకాలుగా నన్ను హేళన చేశాడు. లోపల దుఃఖించాను. ప్రభా శ్రమలు, నిందలు, ఇంతవరకు నేనంటే వారందరికీ జడిచేవారు యూనియన్ నాయకుడిగా. ఇప్పుడు లోకాన్ని విడిచిపెట్టాను, పాపాన్ని విడిచిపెట్టాను, ఆ నాయకత్వాన్ని విడిచిపెట్టాను. వారు ఇప్పుడు నన్ను హేళన చేస్తున్నారు. నువ్వు మౌనంగా ఉండమన్నావు, నేను మౌనంగా ఉంటున్నాను. ప్రభా మీ స్తోత్రం, thank you. వాడు తిట్టినందుకు వందనాలు, బాధ పెడుతున్నందుకు వందనాలు అలా అనుకున్నాను. ఒక దినాన్ని అతను కాంప్లెక్స్ ఎదురుకుండా గురుద్వారా వెళ్ళే తోల స్కూటర్ మీద వెళ్తున్నాడు. మధ్యలో డివైడర్ ఉంది. ఎవరో కుర్రవాడు అడ్డుగా వచ్చాడండి, బండి ఇల్లాగా అన్నాడు. ఆ స్కూటర్ తిరబడిపోయింది. సరిగ్గా తలకాయ డివైడర్ మీద పడిపోయి స్పాట్లో చచ్చిపోయాడు. నా హేళన చేసేవాడు. దేవునితో ఉన్నాడా లేదా? దేవునితో ఉన్నాడా లేదా? ఎలా జవాబు వస్తుంది? నువ్వు మౌనంగా ఉంటే. నువ్వు మౌనంగా ఉంటే నోరుందని అరవక, నోరుందని చంపేసుకో, చంపుకో నోరుని. అన్యుడికి నీకు తేడా ఏముంది? దేవుని నమ్ముకుని నీకు తేడా ఏముంది? గ్రేస్ విడిచిపెట్టి వాళ్ళకి తేడా ఏముంది? నువ్వు చచ్చిన దానికి అదిగో కూర్చుంది అక్కడ అమ్మ, బండి ఉన్న రమణమ్మ. ఎవరింటికి వెళ్ళి భోజనం చేసి 2 తులాలు 5 తులాలు గొలుసేసుకు వస్తుంది, పొట్టుగాని గింజుకుంటుంది. ఎవడైనా మన్నాడు తినడానికి, ఇక్కడ ఏం చెప్తారు, ఏమైంది? వెళ్ళలేదు. బ్రిడ్జి మీద ఎవడో వచ్చాడు, స్కూటర్ మీద అయిపోయాడు. అమ్మ దొంగలు వస్తున్నారు, మెల్ల ఉంచుకోకంది. ఇలా తీసింది, ఆడెత్తి పారిపోయాడు.
ఏమైంది? దేవుని వాక్యం విరుద్ధం వెళ్తే ఎవరు వస్తాడు దగ్గరికి? సైతాన్ వస్తాడు. దేవుని దగ్గర ఉన్నంతకాలం నీ కాపుదల ఉంటుంది, భద్రత ఉంటుంది. సైతాన్ని ముట్టలేండి, నువ్వు వీరుడు, జాగ్రత్త. ప్రకటన 7:9-14 చివర. ప్రకటన 7:9-14. 7.
అటు తరువాత
ఆ తర్వాత
నేను చూడగా, ఇదిగో ప్రతి జనము నుండి, జనముల్లో నుండి,
ఇదిగో ప్రతి జనముల్లో నుండి, ప్రతి వంశములో నుండి,
ప్రతి వంశంలో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి
ఆయా భాషలు మాట్లాడేవారిలో నుండి వచ్చి
వచ్చి ఎవడునూ
ఎవ్వరు లెక్కింపజాలని
లెక్కింపజాలని ఒక గొప్ప శబ్దముగా
గొప్ప శబ్దముతో
గొప్ప సమూహము కనబడెను.
సమూహము కనబడెను.
వారు తెల్లని
చాలు. పరలోక రాజ్యంలో first class, second class, third class ఉంటుంది. ఇది కొత్త భూమి గురించి చెప్తున్నాడు. కొత్త ఆకాశం, సీయోను కొండ, పరలోక రాజ్యం, కొత్త భూమి, మూడు ప్రదేశాలు. ఈ కొత్త భూమిలో ఎవరుంటారంటే చెప్తున్నాడు. నువ్వు సువార్త కరపత్రం అందించావనుకో, చిన్న సండే స్కూల్ పెట్టావనుకో, కొంచెం చిన్న మీటింగ్ పెట్టావనుకో, మైక్ పెట్టుకుని యేసుప్రభు దేవుడు అని సువార్త ప్రకటించావనుకో, వారిదే పరలోక రాజ్యం, కొత్త భూమి. పెద్ద పాస్టర్ అయిపోయిన అవసరం లేదు, పెద్ద ప్రార్థనా పడి అయిపోయిన అవసరం లేదు. దేవుని కొరకు ఏం చేసావని చూస్తాడు అక్కడ. నా కొరకు, నా రాజ్య వ్యాప్తి కొరకు ఒకరికైనా కరపత్రం ఇచ్చాడా, ఒకరికైనా సువార్త చెప్పాడా, ఒకరికైనా ఓ బైబిల్ ఫ్రీగా ఇచ్చాడా, ఒకరికైనా ఆకలిగా ఉంటే అన్నం పెట్టాడా, ఆకలిగా వస్త్రం లేని వారికి వస్త్రం ఇచ్చాడా? అంతా నువ్వు దాచుకోవడం, నువ్వు బ్యాంకులో వేసుకోవడం కాదు. ఈ డబ్బు దేనికి ఇస్తున్నాను నీకు? పేదవారికి పంచిపెట్టు. పేదవారికి ఇస్తే యెహోవాకు అప్పు ఇచ్చేవాడు, అప్పు ఇచ్చేవాడు. ఒకసారి నీలిమ బిర్యానీ ప్యాకెట్లో పులిహోర ప్యాకెట్ చేసింది కదా, చికెనేనా? చికెన్ బిర్యానీ చేసింది. ప్యాకెట్లు కట్టి ఎన్నో 10 5 తక్కువ చేసి ఉంటుందిలే, ఎక్కువ మంది పెడదు కదా అని చేసింది. దేవుడు పట్టుకెళ్ళి చేసిన దగ్గర అక్కడ పేదలు పంచారు. అది పరలోక రాజ్యంలో ఉంటుంది. అది ఆకలి కొనవారు ఆహారం పెట్టింది.
నేను ఒకసారి రైల్వే స్టేషన్ దగ్గర దుప్పట్లు కొని, హోటల్లో భోజనం ప్యాకెట్లు కొని, ఆ వైజాగ్ రైల్వే స్టేషన్ ఎదుర్కొంటా ఆ స్టాప్లో ఉన్నటువంటి పేదవాళ్ళు, తిండి లేనివారు, బట్టలు లేనివారు, చలికాలంలో దుప్పటి కప్పుకోవడం దుప్పటి లేనివారు, దుప్పట్లు ఇచ్చి భోజనం పెట్టి వాళ్ళు లేపి రెండు యేసుప్రభు మాటలు చెప్పి వారికి ఇచ్చాం. దాన్ని పరలోక రాజ్యం నాకు పడుతుంది, భూలోకం నా పిల్లలకు ఆశీర్వాదం, నాకు ఆశీర్వాదం. కాబట్టి దేవుని పిల్లారా, ప్రభు త్వరగా వస్తున్నాడు. ఏం సిద్ధపాటు చేసుకుంటున్నావు? ఎలా సిద్ధపాటు అవుతున్నావు? ఈ లోకంలో చెడు విడిచిపెట్టి ఆయనతో స్నేహం చేస్తేనే, ఆయన దగ్గరగా ఉంటేనే దేవుని రాజ్యం నీకు చోటు. నీ నోరు కుట్టేసుకోవాలి. లక్ష్మి ఏం చేయాలమ్మా? సూదుందా? ఇచ్చిదా? నీలమా అలా లక్ష్మికి సూది దారమయ్యా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. జాను, నీ నోరు మూసావా? ఇప్పుడు మూసావులే. నారాయణపురం ఎలాగైనా అరుస్తావా? అప్పుడప్పుడు అరుస్తున్నావట. నాకు రిపోర్ట్ వస్తుంది నీ గురించి. పోన్లే, తర్వాత మనం మాట్లాడుకుందాం. కాబట్టి నోర్లు ఉన్న వాళ్ళు ఏం చేయాలమ్మా? ఈ లక్ష్మీలాగా, ఇలా సిరంజిలాగా, సిరంజి ఎవరిది, శిరీషలాగా నోరు మూసుకుంటారు. ఎంతమంది నోరు మూసుకుంటారు ఇక్కడ? ఎవరేమంటే నన్ను మానేస్తాడు ఉద్యోగం అంటుంటారు కొంతమంది. కొంతమంది దగ్గర మా
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.